వచ్చే వచ్చెనమ్మ వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో, బాలలంతరార వియ్యాలో బతుకమ్మలాడ వియ్యాలో, పెద్దలంతరార వియ్యాలో బతుకమ్మలాడ వియ్యాలో, చిన్నలంతరార వియ్యాలో సింధులయ్య మీరు వియ్యాలో, అందరూ కలిసి వియ్యాలో బాయి దొడంగ వియ్యాలో, అందరూ కలిసి వియ్యాలో ఆటలు ఆడంగ వియ్యాలో, ఆటలు ఆడంగ వియ్యాలో పాటలు వాడంగ వియ్యాలో, బాయిలా ఉన్నది వియ్యాలో బంగారు బిందె వియ్యాలో, బంగారు బిందె వియ్యాలో కావాలనైతే వియ్యాలో, బంగారు బిందె వియ్యాలో కావాలనైతే వియ్యాలో, భవాని దేవికి వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, బాయిలా ఉన్నది వియ్యాలో ఎండిదోగ బిందె వియ్యాలో, బాయిలా ఉన్నది వియ్యాలో ఎండిదోగ బిందె వియ్యాలో, ఎండి బిందె మీకు వియ్యాలో కావాలనైతే వియ్యాలో, ఎల్లమ్మ దేవికి వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, బయలా ఉన్నది వియ్యాలో రాగియ బిందె వియ్యాలో, రాగియ బిందె వియ్యాలో కావాలనైతే వియ్యాలో, రాజరాజేశ్వరికి వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, బయలా ఉన్నది వియ్యాలో కంచుదోగ బిందె వియ్యాలో, కంచుదోగ బిందె వియ్యాలో కావాలనంటే వియ్యాలో, కనకదుర్గమ్మకు వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, కంచుదోగ బిందె వియ్యాలో కావాలనంటే వియ్యాలో, కనకదుర్గమ్మకు వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, బయలా ఉన్నది వియ్యాలో సక్కని బిందె వియ్యాలో, సక్కని బిందె వియ్యాలో కావాలనైతే వియ్యాలో, సరస్వతి దేవికి వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, బయలా ఉన్నది వియ్యాలో రతునాల బిందె వియ్యాలో, రతునాల బిందె వియ్యాలో కావాలనైతే వియ్యాలో, లక్ష్మీదేవికి వియ్యాలో మొక్కరే మీరంతా వియ్యాలో, బయలా ఉన్నది వియ్యాలో కంసాల బిందె వియ్యాలో, కంసాల బిందె వియ్యాలో కావాలనంటే వియ్యాలో, కాత్యాని దేవికి ఉయ్యాలో మొక్కరే మీరంతా ఉయ్యాలో, బాయిలా ఉన్నది వియ్యాలో త్రిశూల బిందె వియ్యాలో, త్రిశూల బిందె వియ్యాలో కావాలి అంటే వియ్యాలో, తిరుప సుందరదేవికి ఉయ్యాలో మొక్కరే మీరంతా ఉయ్యాలో, బాయిలా ఉన్నది వియ్యాలో కలకాల బిందె వియ్యాలో, కలకాల బిందె వియ్యాలో కావాలి అంటే వియ్యాలో, మొక్కరే మీరంతా వియ్యాలో కాళీమాతకు ఉయ్యాలో, బాయిలా ఉన్నది ఉయ్యాలో ఇంపైన బిందె ఉయ్యాలో, ఇంపైన బిందె ఉయ్యాలో కావాలి అంటే ఉయ్యాలో, జయ దుర్గకి ఉయ్యాలో మొక్కరే మీరంతా ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి బొమ్మ దేవ ఉయ్యాలో, దుర్గమ్మను గొలుసు ఉయ్యాలో పూజలు చేయండి ఉయ్యాలో, పూజలు చేతను ఉయ్యాలో.